కొద్దీ. అన్లెస్ మనం తెలుసుకున్నా, ఇవన్నీ బ్రేక్ చేయాలి. బిలీఫ్ సిస్టమ్ని ఎప్పటికప్పుడు బ్రేక్ చేస్తూ రావాలి మనం. సో ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో, మనల్ని మనం తెలుసుకుంటామో, అప్పుడు మనలో ఏం సరి చేసుకోవాలని తెలుసుకుంటామో, ఇవన్నీ బ్రేక్ చేసుకుంటూ, అంటే ఆ జ్ఞానాన్ని పొందినప్పుడు ఇవన్నీ ఆటోమేటిక్గా మనకి క్లియర్ అవుతూ ఉంటుంది. ఇప్పుడే ఇదే గనక చిన్నప్పుడు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉన్న వాళ్ళైతే ఎట్లా ఉంటారు? చిన్న అంటే వాళ్ళల్లో ఇన్ఫీరియారిటీ అంటే ఒక అభద్రత భావం, చిన్నప్పుడు అంటే తనని తాను తక్కువ చేసుకోవటం అనేది గనక ఉన్న నేచర్ వాళ్ళు, వాళ్ళు ఏం చేయాలనుకుంటారు? Always they try to prove themselves అని అన్నారు సేత్ మాస్టర్. అంటే వాళ్ళని వాళ్ళు ఎప్పుడూ కూడాను ఇతరుల ముందు ప్రూవ్ చేసుకోవటానికి, నేను నేను గొప్ప, నేను ఇది చేయగలను, నే నేను ఇది అని వాళ్ళు ఒక వాళ్ళ ఒక ప్రూవ్ అంటే వాళ్ళని వాళ్ళు నిరూపించుకోవటానికి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారనమాట. నిరూపించుకోవటానికి. ఈ నిరూపించుకునే నేచరు ఏం చేస్తుంది? వాళ్ళల్లో మెల్లగా వాళ్ళు అటెన్షన్ సీకర్స్ అవుతారు. అటెన్షన్ సీకర్స్ అంటే వాళ్ళ వాళ్ళ అందరి చూపు వాళ్ళ మీద ఉండేటట్టు వాళ్ళు కావాలనుకుంటారనమాట. అనుకుంటారు ఇట్లాగా అందరి చూపు నా పైన ఉండాలి, నన్ను అందరూ పొగడాలి, నన్ను అందరూ గుర్తించాలి, మెచ్చుకోవాలి. ఆ మెచ్చుకోవటానికి నిరూపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అందరూ మెచ్చుకోవాలని వాళ్ళు ఏం చేస్తారంటే నిరూపించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారనమాట. సో తర్వాత వాళ్ళల్లో ఏం డెవలప్ అవుతుందంటే ఒక కాంపిటీషన్, కాం అంటే ఒక ఇతరులతోటి కంపారిజన్ ఒకటి, తర్వాత ఒక పోటీతత్వం. అది మంచి హెల్దీ కాంపిటీషన్ కాదు, మంచి పోటీ, ఒక మంచిగా కంపీట్ అవ్వటం కాదు. అంటే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రాకూడదు, తన తనే ఉండాలి అన్న ఇట్లాంటి ఒక కం కాంపిటేటివ్ నేచర్ అనేది బిల్డ్ అయిపోతుంది అనమాట. సో వాళ్ళు అప్పుడు వాళ్ళలో ఎట్లాంటివి వస్తాయి? ఈర్ష్యా ద్వేషాలు, ఈర్ష్యాలు ద్వేషాలు ఇవన్నీ కూడాను స్టార్ట్ అవుతుంది. ఇట్లా స్టార్ట్ అయినప్పుడు స్లోగా వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇతరుల మీద వాళ్ళ ఆధిపత్యం, ఇతరుల మీద డామినేషన్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. అంటే చూద్దండి, లోపలేమో ఇన్ఫీరియారిటీ నేచర్, బయటకి వచ్చేసరికి ఏమవుతుంది? డామినేటింగ్ అంటే సుపీరియారిటీ కాంప్లెక్స్ వచ్చేసింది బయటకి. సో అందుకనే మనిషి వీళ్ళిది అని మనం చెప్పలేము. లోపల వాళ్ళకి ఏమేమి అసలు ఎన్ని ఎమోషన్స్ దాగున్నాయో దాని ప్రభావము బయటకి ఎట్లాగా ప్రొజెక్ట్ అవుతుందని ఎవ్వరం చెప్పలేము మనం.